నమస్తే, welcome to STUDIO4NEWS. AIDS ప్రమాదకరమైన వ్యాధి అని ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు వహించినట్లయితే వ్యాధి దరిచేరకుండా ఉంటుందని హెల్త్ వర్కర్ రవి పేర్కొన్నారు. డిసెంబర్ 1 ఎయిడ్స్ జాతీయ దినోత్సవం పురస్కరించుకుని బుధవారం నవీపేట్ మండల కేంద్రంలోని నవోదయ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను విద్యార్థులకు వివరించారు. ప్రతి విద్యార్థి ఎయిడ్స్ రహిత సమాజ సాధన కొరకు కృషి చేయాలని సూచించారు. హెచ్ఐవి నిర్ధారణ అయిన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అందిస్తున్న మాత్రను తప్పనిసరిగా వాడాలని తెలిపారు. లేదంటే ప్రాణానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంటుందని అన్నారు. ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉన్నట్లయితే వ్యాధులు దరిచేరకుండా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రఘురాం, నరేష్ మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏం కదా, ఏం లేదు, నలుగురు మోయనికి ఒకడు గంట కొట్టనికి రెడీ ఉండాలి. ఇప్పుడు చూడండి, నార్మల్ మనమే మనలో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే రకరకాల జబ్బులు వస్తాయి. సర్ది, దగ్గు, కాళ్ళు గుంజడం, జ్వరం రావడం, తలనొప్పి, కడుపు నొప్పి, ఇవన్నీ మనలో రోగనిరోధక శక్తి తక్కువ ఉండడం వల్ల. వైట్ ప్లేట్ CD4 count అంటారు. CD4 count అంటే తెల్ల రక్త కణాల సంఖ్య. అలాగే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు కూడా తెల్ల రక్త కణాల సంఖ్య 200 కంటే తక్కువ ఉంటే ART మందులు ఇస్తాడు. ఆ ART మందులు రోజుకు ఒకటి వేసుకుంటే ఆడి జీవితకాలం, ఇప్పుడు నాకు 45 ఉన్నాయనుకో, ఇంకో 25-30 సంవత్సరాలు నేను బతకగలుగుతా. లేదా నేను మందులు బంద్ చేస్తే వాడి ఒక రెండు సంవత్సరాలు వాడి బంద్ చేసిన అనుకో, నాకు ఇక తప్పగట్టుడే. అందుకనే ఈ బారిన ఉండాలి కానీ ఈ బారిన రావద్దని మేమందరికీ రిక్వెస్ట్ చేసి కోరుకుంటున్నాం. మనము డిసెంబర్ 1 నాడు ర్యాలీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించుకుంటాం. అది ఈ సారు బాధ్యత, నరేష్ సార్ బాధ్యత, ప్రిన్సిపల్ గారి బాధ్యత. ఆ రోజు నవోదయ జూనియర్ కాలేజ్ నుంచి అయితే మనకు ఇంకోటి బ్యాడ్ లక్ ఏంటంటే, వరల్డ్ ఎయిడ్స్ డే ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున చాలా మందితో జరుపుకుంటాం. ఈ సంవత్సరం సండే వస్తుంది కాబట్టి మీరందరూ ఇంటికాడ ఉండండి. 2వ తారీఖు నాడు బాయ్స్ హై స్కూల్లో మీకు జరిపిన వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలకు వారికి తగిన బహుమతులు ఇవ్వబడతాయి. ఖచ్చితంగా ఇస్తాం. 2వ తారీఖు నాడు ప్రతి స్కూల్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. కేవలం డాక్టర్లు, ఇప్పుడు సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు కాబట్టి స్పీచ్లు షికారులు ఏముండయి. డాక్టర్లు స్పీచ్ ఇచ్చేది ఏంది, దీని గురించి, హెచ్ఐవి ఎయిడ్స్ గురించి. దాంట్లో భాగంగా మీకు మేము చెప్పేది ఏంటంటే, ఉపాధ్యాయులు చెప్పినట్టు మంచిగా చదువుకుంటూ మంచి భవిష్యత్తులో ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నవోదయ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి. చూడ ఏమైనా డౌట్స్ ఉన్నాయా అమ్మ? ఏమర్థమైంది? రెండు ముక్కలు అయిపోయింది. ఏమన్నా అర్థమైందా? అర్థమైందా? హెచ్ఐవి ఉన్నోడికి ఎయిడ్స్ వస్తుంది అంతే. అంతేనా? అంతేనా అర్థమైంది? హెచ్ఐవి వ్యాధిగ్రస్తుడు మందులు వాడని ఎడల ఎయిడ్స్ పేషెంట్గా మారుతాడు. Note this point. దీనికోటి మనకు ప్రత్యేకంగా symbol red ribbon, red pen తోటే వేయాలి, వేరే పెన్నులు పనిచేయాలి. అయితే హెచ్ఐవి ఎక్కువగా విస్తరిస్తుంది, కరోనా టైప్లో విస్తరిస్తుంది. కాబట్టి బాయ్స్, మీకు వయసులో మీకన్నా నేను పెద్దోనైనా చిన్నోనైనా మీకు చిన్న సలహా ఇస్తున్నా, కొన్నిటికి దూరం ఉండండి, కొన్నిటికి దగ్గర అవ్వండి. కొన్నిటికి దూరం ఉండండి, కొన్నిటికి దగ్గర అవ్వండి. చెడు సోపతి వద్దు, మంచి మిత్రుడు వాడు అద్దన్నా వాడు సోపతి పట్టాలి. నేనున్నా నీ సోపతి చేసుకొని తొలకపోయి రోజు తాపించుకుంటా తినిపించుకుంటా మస్తు అటు ఇటు సినిమా డాన్స్ల పండు తిప్పుకుంటా వస్తా, నువ్వు చెడిపోతుంది. సాలరీ ఏమన్నారు? ఇది సార్ సబ్జెక్ట్ కాదు కాబట్టి ఏమన్నారు సాలరీ. వారితో పాటు మీరు కూడా మంచి ఇంటికాడ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటూ, ఓ కాలేజీకి వచ్చినాక సార్ల మాటలు వింటూ. ఒకప్పుడు ఈ నవోదయకి రావాలంటే కొంచెం నాకు, మీరు ఫస్ట్ ఇయర్ కాబట్టి చెప్తున్నా, ఇక వేరే ప్రిన్సిపాల్ ఉండే, కొంచెం నాకు నామోషి అనిపిస్తుండే.